గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా, సాదరంగా ఈ బుక్ లాంచ్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. On the lines of his Vision twenty forty-seven, ladies and gentlemen, Honorable Chief Minister aims to position the state of Andhra Pradesh as number one state of India, not only within the nation, but aims to compete globally. Think globally and act locally is his mantra. It gives us great pleasure to have our visionary leader, Shri Nara Chandrababu Naidu గారికి సవినయంగా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. కాలం గడుస్తున్న కొద్దీ నిలిచి ఉండేది కలం చేసే కరచాలనం అంటారు. అందుకే కలం బలం చాలా చాలా గొప్పది. కొన్ని వేల మాటల్ని కదిలించే శక్తి కలానికి ఉంది. ఒక్క అక్షరం చేయగలదు అంటారు. అక్షర సేద్యంతో ఎన్నో విప్లవాలకి విత్తనాలు పోసింది. మార్పుకి ఫలితంగా మొలిచాయి, చరిత్రకి సాక్ష్యంగా నిలిచాయి. మరి ఎప్పుడు తెలుగువారి కోసం, తెలుగు అక్షరం కోసం, అలాగే యంగ్ రైటర్స్ని కూడా ఎంతో ప్రోత్సహించే మన ఆనరబుల్ ముఖ్యమంత్రి గారికి సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు శరణి పొంగూరు గారు రాసినటువంటి మైండ్ షిఫ్ట్ ఈ బుక్ లాంచ్ కార్యక్రమానికి తమ సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని కేటాయించి విచ్చేశారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే కాలానికి కలానికి పోలికుంది అంటారు. కాల ప్రవాహంలో కలం చేసే యుద్ధం గెలుస్తుంది. కలం ప్రవాహంలో కాలం కూడా సజీవమై నిలుస్తుంది. అక్షరానికి ఉండే శక్తి అలాంటిది అంటారు. మరి ఈరోజు మైండ్ మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తకావిష్కరణకి శరణి గారు ఎంతో ఆలోచన చేసి, ఎన్నో రోజుల ప్రయత్నం చేసి, స్కిల్ సెట్ని పెంపొందించుకుని, ఒక అవగాహన తెచ్చుకుని ఆవిడ జర్నీతో పాటు ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు. Can we have the A V of Sharani please?
భారతదేశానికి మెరుగైన ప్రతిభావంతులను అందించడమే ధ్యేయంగా, ఆంధ్రావనిని అచ్చమైన అక్షరధామంగా నిలుపడమే లక్ష్యంగా, విద్యారంగంలో నలభై ఏళ్లకు పైగా విలువలకు, విజ్ఞానానికి నిలయమై వెలుగొందుతున్న ఏకైక సంస్థ నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్.
అండ్ ఒక ఇన్స్టిట్యూషన్ నేషనల్ లెవెల్లో ఫార్టీ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి గ్రోత్ చూపించడం, సక్సెస్ఫుల్గా గ్రోత్ చూపించడం, సక్సెస్ఫుల్గా ఎక్స్పాండ్ చేయడం సో అన్నది ఒక మామూలు విషయం కాదు. ఎంతో హార్డ్ వర్క్, ఎంతో డెడికేషన్, ఆ విజన్ లేకపోతే తప్ప అది నెరవేరదు.
అటువంటి నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ డైరెక్టర్గా పగ్గాలు చేపట్టి విజ్ఞానంతో పాటు విలువల్ని పెంపొందిస్తూ తన విశిష్ట దృక్పథంతో లక్షలాది విద్యార్థుల జీవితాల్లో వెలుగులని నింపుతున్నారు శరణి పొంగూరు గారు. నారాయణ సంస్థ డైరెక్టర్గా విద్యారంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులతో పాటు మరెన్నో ఇంటిగ్రేటెడ్ కోర్సులతో విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తున్న శరణి పొంగూరు గారు సమాజం పట్ల అంకిత భావంతో మహిళల సాధికారతతో పాటు బాలల విద్యకై విశేష కృషి చేస్తున్నారు.
A woman's strength isn't in how loud she speaks, but the fire she carries. You are more than your roles, more than your expectations. You are limitless.
ఆమెకు Education World Exemplary Human Development Leader Award, అలాగే టీవీ ఫైవ్ బిజినెస్ లీడర్ అవార్డుతో సత్కరించబడ్డారు. అలాగే ప్రధానమంత్రి గారి పరీక్షా పే చర్చ ఆధ్వర్యంలో నిర్వహించే సఫల్తా కా రాస్తా కార్యక్రమానికి గత రెండు సంవత్సరాలుగా మార్గదర్శకురాలుగా వ్యవహరిస్తున్న శరణి గారు ఏటా దేశవ్యాప్తంగా పదిహేను వేల మందికి పైగా విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తున్నారు.
I would like to welcome you all to
ICF certified coach గాను మరియు ఎన్ఎల్పి సర్టిఫికేషన్ కలిగిన శరణి గారు విద్యతో పాటు మానసిక వికాసానికి కూడా ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ వ్యక్తిత్వ వికాసం మరియు జీవిత వ్యవహారాల ఆధారితంగా Mindset Shift, Small Changes Big Impact, ప్రతి వ్యక్తిలోనూ అంతర్గతంగా దాగి ఉన్న అపారమైన శక్తిని వెలికితీసేలా చిన్న చిన్న మార్పులతోనే మన జీవితాల్లో గొప్ప మార్పును తీసుకురాగలవని తెలియజేసే ఓ మార్గదర్శక గ్రంథాన్ని రచించారు.
Failures are your part of your life, and overcoming them will make you a better
లోతైన అవగాహన, స్పష్టమైన దృష్టికోణం, అత్యున్నత స్థాయికి ఎదిగేందుకు ఆచరణలో పెట్టగల సాధ్యమైన మార్గాలతో పాటు ప్రముఖ మెంటార్ల సలహాలు సైతం క్రోడీకరించి కలగలిపి శరణి పొంగూరు గారు రచించిన ఈ పుస్తకం మార్పును కోరే మనసులకు మార్గదర్శిగా మరియు రేపటి తరానికి ఆశగా, ఆదర్శంగా నిలుస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు.
Thank you, ladies and gentlemen. భారతీయ సినిమాకి ఆయనకు ఒక చిత్రపటం, మన అందరికీ ఇష్టం, అభిమానం. మాస్కి మీనింగ్, క్లాస్కి డెఫినిషన్, యాక్టింగ్ అంటే ఏంటి, డాన్స్ అంటే ఏంటి అంటూ ప్రతి ఒక్కళ్ళని ఇన్స్పైర్ చేసిన personality. He's not just an actor, actor మాత్రమే కాదు, మన అభిమాన తార. స్వయం కృషితో ఎంతో ముందుకి వెళ్ళొచ్చు అని అందరినీ ఇన్స్పైర్ చేసిన మన మెగాస్టార్ గారు ఇటీవలే లండన్లో డాక్టరేట్ కూడా అందుకుని మరోసారి మనందరినీ కూడా ఇన్స్పైర్ చేశారు. Can we have the A V, please?
ప్రతి ఒక్కరిలోనూ ప్రతిభ ఉంటుంది. అయితే కొందరు మాత్రమే విజేతలుగా రాణిస్తారు. అలా రాణించడంలో మెగా రోల్ మైండ్దే. ఆలోచన ధోరణి సరైన రీతిలో సాగితే ధరణిలో ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానం చేరుకోవడం సులభతరమేనని తరతరాలకు చాటి చెబుతూ వస్తున్న అలాంటి ఓ విజేత కాదు కాదు, విశ్వ విజేతే మన మెగాస్టార్ chiranjeevi. చి అంటే చిత్ర, రం అంటే రంగంలో, జీ అంటే జీవితకాలం, వి అంటే విజేత అన్నట్లుగా సినీ ప్రస్థానం సాగిస్తున్న మెగాస్టార్ నాడు నేడు ఏనాడు స్వయం కృషి అనే మాటకు బ్రాండ్ అంబాసిడర్ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. My mind is my friend and god father అన్నట్లుగా మైండ్కి ఒక స్పేస్ ఇస్తూ కష్టే ఫలి అనే సూత్రాన్ని నమ్మి లక్ష్య సాధనలో ఆయన వేసిన అడుగులు నేడు కోట్లాది మందికి స్ఫూర్తి అరుగులు. ఓ సాదాసీదా మధ్యతరగతి యువకుడైన శివశంకర్ వరప్రసాద్ మెగాస్టార్ chiranjeevi గా జననీరాజనాలు అందుకోవడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. అందుకు ఎంతో thought process, talent, dedication, hard work ఉండాలి. మైండ్ సెట్ తనకు ఎసెట్ కాబట్టే విద్యార్థి దశలో ఎన్సీసీలోనూ తన కష్టపడే తత్వం సమేతంగా సీనియర్ క్యాడెట్ కెప్టెన్ అయ్యారు చిరు. ఆపై చిత్రరంగ ప్రవేశం కోసం మద్రాసు వెళ్లి పలు ప్రయత్నాలు చేశారు. ఆ తరుణంలో చక్కటి బ్రెయిన్ ఫంక్షన్తో, మైండ్ కంట్రోల్తో సాగి చిరుచిరు వేషాలతో వెండితెరపై బుడిబుడి అడుగులు వేశారు. ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేసి మరీ ఫేస్ ఆఫ్ ఇండియన్ సినిమా స్థాయికి ఎదిగారు. ఒకవైపు బాక్స్ ఆఫీస్కి సరికొత్త వాణిజ్య పాఠాలు నేర్పిస్తూనే మరోవైపు కొన్ని సినిమాల్లో తన పాత్రల ద్వారా జీవిత పాఠాలు చెప్పే ప్రయత్నం చేశారు. యువత సాధించలేనిది ఏదీ లేదు అంటూ ఛాలెంజ్ చేసి చెప్పిన, కుటుంబం కోసం త్యాగం చేసి మరీ విజేతగా నిలిచిన, ఊరి బాగు కోసం పెళ్లి సైతం వద్దనుకున్న.